రాజకీయాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు, ప్రభుత్వాలు అన్నీ కూడా ఒకే రకమైన పరిపాలన అందించవు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఒక రకంగా ఉంటుంది, Chandrababu నాయుడు గారి పరిపాలన ఒక రకంగా ఉంటుంది. రేపు పొద్దున భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళ పరిపాలన వేరే రకంగా ఉంటుంది. ఎవరి విధానాలు వాళ్ళవి. కాకపోతే ప్రజలకు ఎవరి విధానాలు నచ్చినాయి అనే దాన్ని బట్టే మళ్ళీ ఆ పార్టీ అధికారంలోకి వస్తుందా లేదా అనేది డిసైడ్ అయి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అంతా మంచిగా చేశారని అనుకున్నారు, సంక్షేమానికి ప్రాధాన్యత ఇచ్చారు. ఆయన కొన్ని కొన్ని చాలా కీలక నిర్ణయాలు తీసుకున్నారు ప్రజలకు సంబంధించి, ప్రజల జీవనాధారానికి సంబంధించి, ప్రజల సౌకర్యవంతంగా బతకడానికి సంబంధించి. కానీ ఆయన్ని పదకొండు సీట్లకే పక్కన కూర్చోబెట్టారు. అంటే ఆయన విధానాలు నచ్చక, లేదంటే రేపు రాబోయే ప్రభుత్వం అంతకు మించి అద్భుతాలు అందిస్తుందానా, రెండట్లో ఏదో ఒకటి కారణం అయి ఉండొచ్చు. అయితే ఇప్పుడు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేయలేదు అంటే విద్యుత్తు బిల్లుల వ్యవహారానికి సంబంధించి, లేదంటే ఇంకోటో ఇంకోటో ఒక అమ్మఒడి ఇచ్చాం, వీళ్ళు ఇంకా ఇవ్వలేదు, వీళ్ళు ఇస్తానన్న హామీలు ఇంకా మొదలు పెట్టలేదు, సూపర్ సిక్స్ హామీలు, ఇవన్నీ రీచ్ చేస్తుంది. తాజాగా ఇందులో ఎస్సీ ఎస్టీలకు ఎప్పటి నుంచో ఉచిత విద్యుత్ అనేది అందుతుంది, దాన్ని కట్ చేశారంట. తాజాగా ఇప్పుడు ఈ అంశాన్ని అయితే ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ బాగా హైలైట్ చేస్తుంది. రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్తు ఎవరైతే ఉపయోగించుకుంటారో, వినియోగించుకుంటారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ కంప్లీట్గా, వాళ్ళకి ఎలాంటి బిల్లు ఉండదు. రెండు వందల యూనిట్లు దాటితే మాత్రం అక్కడి నుంచి వాళ్ళు చెల్లించాల్సి ఉంటుంది. అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చాలా సక్రమంగా అమలు చేశారు. కానీ ఇప్పుడు మాత్రం ఈ ఎన్డీఏ సర్కార్ వచ్చిన తర్వాత, టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ అనేది ఎస్సీ ఎస్టీలకు సంబంధించి దాన్ని పూర్తిగా ఎత్తేసారట. రెండు వందల యూనిట్ల లోపు వాడినా సరే, వంద యూనిట్లు వాడినా ఎన్ని యూనిట్లు వాడినా సాధారణ ప్రజల్లాగా వాళ్ళు కూడా బిల్లు కట్టాల్సిందే అని బిల్లులు పంపుతున్నారంట. ఒకవేళ బిల్లు కట్టకపోతే వాళ్ళ కనెక్షన్ కూడా కట్ చేస్తున్నారట. ఇప్పుడు దీన్ని అయితే బాగా హైలైట్ చేస్తుంది వైఎస్ఆర్సీపీ. ఇదే కనుక నిజమైతే, ఎందుకంటే ఒకప్పుడు ఎస్సీ ఎస్టీ ఓటు బ్యాంకే చాలా కీలకం వైసీపీకి అనుకున్నారు, అదే ఓటర్లు ఆయన్ని ఓడగొట్టి పక్కన కూర్చోబెట్టారు. ఇప్పుడు వాళ్ళకి నొప్పి తగులుతుందా అంటే ఇది నిజమైతే ఖచ్చితంగా నొప్పి తగులుద్ది. అప్పుడు వాళ్ళ ఆలోచన మారుతుంది, మళ్ళీ పాత విధానాన్నే కావాలని కోరుకుంటారు. ఇప్పుడు అదే జరగబోతుందా నిజంగా? ఇది ఎస్సీ ఎస్టీలకు కనుక పూర్తిగా రెండు వందల రూ యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ అనే దాన్ని కనుక ఎత్తేస్తే, కట్ చేస్తే అది అతిపెద్ద తిరుగుబాటు అవుద్ది. అది ఇప్పుడు కనిపించకపోయినా రేపు ఎన్నికల్లో అయితే మాత్రం ఖచ్చితంగా దాని ఫలితం అయితే కనిపిస్తుంది.